ఇప్పుడు ఈ 90% కుక్ అయిన రైస్ని సో ఇందులోకి స్టఫింగ్ చేస్తున్నాం చూడండి. ఓకే, వాటర్తో సహా వేసేసుకుంటే బాగా ఇది అవుతుంది. సో ఓకే, ఇలాంటి పలు రకాలు మసాలాలు కలిస్తే ఒక రకమైన biryani కలుస్తుంది అన్నమాట. ఆ biryani కి ఇంకా కాస్త ఫ్లేవర్ కలపాలంటే ఓ పాట్ ఉండాలి. ఆ పాట్ ఉంటే మొత్తం కలిపితే ఒక పాట్ biryani అవుతుంది. సో ఈ పాట్ biryani ని ఇవాళ నేను ట్రై చేయాలనిపిస్తుంది. సో సరదాగా ఇంట్లో ఈ పాట్ biryani ని ఎలా తయారు చేసుకోవాలో ట్రై చేద్దాం. సో అందుకని ఈ biryani రసగుల్లా అన్నిటిని కలిపి ఈ పాట్ biryani లో వేసుకుని సో ఒక పాట్ biryani తయారు చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో వచ్చేయండి అయితే. సో వాటికి కావాల్సింది ఒక ఆకు, biryani ఆకు, లవంగాలు, చాపత్రి, ధనియాలు, అదే ఈ ఆకులన్నీ కలిపి. ఓకే, ఇవన్నీ బాయిల్డ్ రైస్లో వేసేసుకుని సో దాంట్లోకి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకుని సో ఇప్పుడు కాస్తంత, అంటే పాట్ biryani చిన్న పాట్ చాలా చిన్నది కాబట్టి సో సరిపడి biryani కి రైస్ వేసుకుంటున్నాను. సో ఆల్రెడీ దీంట్లో సాల్ట్ వేసాను. సో మళ్ళీ వీడియోలో సాల్ట్ వేయడం చూపించలేదని చెప్పి చాలామంది సాల్ట్ వేయట్లేదంట ఈ మధ్యన. సో అందుకని మీకోసం సాల్ట్ మిగతా ఏమి వేసినా ఏమైనా సాల్ట్ కంపల్సరీ వేసుకోండి. సో ఓకే, ఇది 90% కుక్ అయిన తర్వాత చేసుకోవాలి. చాలా సరిపడి చిన్నది కాబట్టి సో ఈరోజు చికెన్ సరిపడి తీసుకున్నాను. సో జనరల్గా మనం లెగ్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. నేను ఏం చేశానంటే చిన్న చిన్న పీసెస్ తీసుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఇవి కొంచెం తినడానికి ఈజీగా ఉంటుంది, సో క్రిస్పీగా కూడా ఉండే బాగా ట్రై చేయొచ్చు. అందుకని దమ్ పాట్ biryani చేద్దాం ట్రై చేస్తున్నాను ఇప్పుడు. సో అందుకని సో చికెన్ పెట్టుకుని రెడీ చేస్తున్నాను. సో ప్రాసెస్ ఏంటనేది స్లో స్లోగా ఒకటి చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి పీనట్ పౌడరు ఇది పెట్టింది. సో కాస్తంత పెరుగు, ఓకే, అల్లం వెల్లుల్లి, తర్వాత ఏమో కొంచెం మసాలా, కారం, ఉప్పు, మసాలా, ఓకే, అన్నీ పెట్టుకుని బాగా మిక్స్ చేస్తున్నాం. ఇప్పుడు బాగా చాలా బాగా స్టీమ్గా మిక్స్ చేస్తున్నాం. ఓకే, మిక్స్ చేసుకుని మిక్స్ అయిపోయింది. సో ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్. నెయ్యి బదులు నేను మేగడ రాసుకున్నాను మొత్తం. నెయ్యి కన్నా మేగడ బాగా టేస్ట్గా ఉంటుంది. సో ఆయిల్ మేగడ బాగా పట్టించుకున్నాను. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేసేసాను. సో ఈ మేగడ, ఆయిల్, గీ మొత్తం మూడు వేసేసుకుని బాగా సెట్ చేసుకోవాలి. ఇది సెట్ చేసుకున్నాను అలాగే. ఓకే, ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తీసేసుకుందాం. ఓకే, స్లోగా సెట్ చేసుకోండి. ఇప్పుడు ఈ 90% కుక్ అయిన రైస్ని సో ఇందులోకి స్టఫింగ్ చేస్తున్నాను చూడండి. ఓకే, వాటర్తో సహా వేసేసుకోండి, బాగా ఇది అవుతుంది. సో ఓకే, సో నేను కొంచెం మసాలాలు కూడా యాడ్ చేశాను వేరే. సో అవి కూడా ఇందులో వేసుకున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి జస్ట్ స్టిల్ చేస్తున్నాను, అది కింద కలుపుతుందా. ఓకే,
ఇది దేంట్లో?
ఇదిగోండి, న్యాచురల్ నాటుకోడితో చేసిన పాట్ biryani అనమాట. రైస్ కూడా నాటు, అంటే నార్మల్ రైస్ తోటి చేశాను అనమాట, biryani రైస్తో కాకుండా. biryani రైస్తో కూడా చేసి చూపిస్తాను. సో కానీ నేను లిటరల్గా అబద్ధం ఆడకుండా వీడియో కోసం కాకుండా చెప్తున్నాను, చాలా చాలా జెన్యున్గా వచ్చింది. ముక్కలు కూడా ఈవెన్ నాటు, అదే I mean నాటుకోడి అయినా సరే చాలా నాటుగా ఉడికినాయి అనమాట. చాలా పర్ఫెక్ట్గా ఉడికినాయి, చాలా బాగా అయిందనమాట. అయితే కాకపోతే ఏంటంటే డైరెక్ట్గా దీన్ని హీట్ చేస్తే మాడిపోతుంది ఖచ్చితంగా. సో కాకపోతే ఆ పెనానికి డైరెక్ట్ కింద ఏదన్నా పెట్టి ఈ దీన్ని కనుక ఎక్కువసేపు మనం ఉడికిస్తే పెర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. చాలా పెర్ఫెక్ట్గా రైస్ కుక్కర్లో పెట్టినట్టు అయిపోతుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి, మీకు తెలుస్తుంది. ఇదిగోండి, డైరెక్ట్గా కుక్ చేయడం వల్ల ఏమైందంటే బాగా మాడింది కింద, అంటే దానివల్ల ఏమి టేస్ట్కి ఏమైనా ప్రాబ్లం రాలేదు. సో కాకపోతే ఏంటంటే కొంచెం ముక్కలు అయ్యి పాడైపోతాయి అనమాట. చాలా వేడిగా ఉంది, సో పక్కన పెట్టేశాను. ఇదైతే చూడండి ఎంత బాగా సాఫ్ట్గా కుక్ అయిందో ముక్క అయితే. ఇది నాటుకోడి అయినా సరే భలే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. టీవీలో చూపించినంత గట్టిగా ఏమీ అవ్వలేదు కానీ ఇదిగోండి, మామూలు బాయిలర్ కూడా అయితే ఈజీగా నేను కూడా కుక్ చేసేస్తాను. కానీ ఇదిగోండి, ఒక నా రెండు చేతులతోటి దాన్ని మొక్కనైతే విడగొట్టగలిగాను. అందుకని నాటుకోడి అయితే గమ్ముని ఉడకదు కదా, అది నేను చెప్తాను, ఎగ్జాంపుల్ చూపించడానికి చేసిన చెప్పి మాట మాట్లాడుతున్నాను. ఇది కూడా చెప్తాను, అదిగోండి.
ఇదిగోండి, biryani కూడా బాగా సాఫ్ట్గా అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. నేను మామూలుగా మీకు ఏదో వీడియోలో అబద్ధం ఆడేసి ఈ ప్లేస్ బదులు రీప్లేస్ చేసేద్దాం ఇంకో biryani ని అని అనుకున్నాను. కానీ అయితే అప్పుడు జెన్యున్గా చూపించడం బెస్ట్ కదా అనిపించింది. సో ఇలా చాలామంది చేసుకునే వాళ్ళకి ఇంకా బాగా నచ్చుతుందని చెప్పి ట్రై చేశాను. సో మీ అందరికీ ఆడియన్స్ తరపున ఓ మంచి నాటుకోడి ముద్దు పెట్టి సో వీడియోని అయితే ఎండ్ చేస్తాను. సూపర్ ఉందండి, సూపర్.